ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని చంద్రబాబు నాయుడు గారు అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించాలని ఆ విధంగా ఆయన ఆలోచన, ఆయన చేస్తున్న ఖర్చు బట్టి మనకు అర్థమవుతుంది. సరే, సిటీ అంతా నిర్మాణం అయిన తర్వాత ఆ సిటీ అంతర్జాతీయ ప్రమాణాలతో ఉందా లేదా అని చూడడానికి బహుశా మనం ఉంటామో లేమో కూడా మనకు తెలియదు. ఎందుకంటే ఫస్ట్ విడత ఒక ఐదేళ్ళు, ఇప్పుడు అటు ఇటుగా ఒక రెండు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు కాలం గడిచినా కూడా ఆ పునాదుల నుంచి బయటికి కూడా ఆ నిర్మాణాలు బయటికి రావడం లేదు. ఒక సిఆర్డిఏ బిల్డింగ్ ఒకటి బయటకు వచ్చింది. ఆ బిల్డింగ్ యొక్క ఖర్చు చూసినప్పుడు కూడా నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే కేవలం ఒక జీ ప్లస్ సెవెన్ నిర్మాణానికే నాలుగు వందల అరవై కోట్లు ఖర్చు పెట్టిండ్రు. కానీ అదే జగన్మోహన్ రెడ్డి గారు ఋషికొండ వద్ద భవనాలు కట్టిండు. అవి ఒకటి కూడా కాదు, దాదాపు ఒక ఆరో ఏడో కాంప్లెక్స్ లాగా ఉంది ఆ భవనం అంతా. క్లియర్గా అయితే నాకు తెలియదు. మొత్తానికైతే ఒక బిల్డింగ్ అయితే కాదు, ఒక నాలుగు ఐదు బిల్డింగ్లు దాకా ఉన్నట్టున్నాయి. అదంతా కూడా నాలుగు వందల కోట్లతో ఖర్చు పెట్టిండ్రు. అది చూడడానికి ఒక పెద్ద ప్యాలెస్ లాగానే ఉంది నిజంగా చెప్పాలంటే. మరి ఈడ మాత్రం ఒక బిల్డింగ్ కట్టడానికే ఆ నాలుగు లక్షల కోట్లు, నాలుగు వేల కోట్లు పైన ఖర్చు పెట్టిండ్రు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే, చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ బాగా గుర్తుండంటే రాష్ట్ర విభజన సమయంలో సరే తప్పక విడిపోవాల్సిన పరిస్థితి వచ్చి విడిపోతాం, ఇబ్బంది లేదు, కానీ రఫ్గా ఒక ఐదు లక్షల కోట్లు ఇవ్వండి రాజధాని నిర్మాణానికి అని ఒక మాట అన్నాడు. బహుశా చాలామంది గుర్తుండకపోవచ్చు, ఇదైతే ఖచ్చితంగా నిజం, కావాలంటే చెక్ చేసుకోండి ఆయన ప్రసంగాలు ఎక్కడైనా. ఆ తర్వాత రాజధాని నిర్మాణానికి లక్ష కోట్లు అయితే కొందరు, రెండు లక్షల కోట్లు అయితే కొందరు, సరే ఎవరి నోటి తోచింది వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ వాస్తవంగా అయితే రాజధాని ఏ ప్రమాణాలతో మనకు అందిస్తారో మనకు తెలియదు. కానీ ఖర్చు అయితే మాత్రం బహుశా ఈ ప్రపంచంలో ఏ రాజధాని నిర్మాణానికి కూడా అంత ఖర్చు కానటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, తాజాగా నిన్నటి నుంచి ఒక న్యూస్, ఒక వార్త బయటకు వచ్చింది. రాజధాని నగరంలో ఎన్హెచ్ సిక్స్టీన్ కలుపుతూ సీడ్ యాక్సెస్ రోడ్డు వేయడానికి ఒక్కొక్క కిలోమీటర్కు నూట డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్లు, అంటే అప్రాక్సిమేట్గా నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో ఒక కిలోమీటర్ ఖర్చు చేయబోతున్నారంట. మొత్తం ఆ seed access road N H sixteen కలిపేది మూడు కిలోమీటర్లకు సంబంధించి ఐదు వందల పదహైదు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగిందంట. ఇది నిజంగా అద్భుతమే, ఒక ఆశ్చర్యమే. ఎందుకంటే ఒక కిలోమీటర్కు నూట డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టి రోడ్డు నిర్మించాలనే ఆలోచన కానీ, అంత వ్యయంతో కూడినటువంటి రోడ్డు దానివల్ల రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ రాజధానికి కానీ ఏ విధంగా ఉపయోగం ఉంటుందో మనకైతే అర్థం కాలేదు. చూడాలి అది కట్టిన తర్వాత ఏమిటితో కడతారు. ఇంతవరకు సహజంగా అయితే రోడ్లు తారు, సిమెంటు, కాంక్రీటు ఇంకా కొన్ని ఉపయోగిస్తారు. మరి బహుశా ఈ రోడ్లు ఏం ఉపయోగిస్తారో చూడాలి.
ఇది బహుశా నాకు తెలిసి ప్రపంచంలోనే అత్యధిక వ్యయంతో కూడుకున్నటువంటి మొట్టమొదటి రోడ్డు అమరావతిలో ఉన్నటువంటి సీడ్ యాక్సెస్ రోడ్ అని ప్రతి పిల్లోడు ఈ కాంపిటీషన్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేవాడు బహుశా రాసుకోవాల్సింది వస్తుందేమో. లేకపోతే ఒక కిలోమీటర్ నూట డెబ్బై ఐదు కోట్లు ఖర్చు అయిందండి. అంటే ఇది క్లియర్గా మనకు ఏమర్థమవుతుందంటే బాగా చేస్తున్నారు. బాగా చేయడం అంటే ఎట్లా, వాళ్ళకి కావాల్సిన కాంట్రాక్టర్లకు, వాళ్ళకు కావాల్సిన వ్యక్తులకు, వాళ్ళకు దాని ద్వారా వచ్చేటువంటి సదుపాయాన్ని బ్రహ్మాండంగా చూసుకుంటున్నారనేది క్లియర్గా అర్థమైంది. ఇవన్నీ చూసిన తర్వాత అనిపిస్తుంది, సరే మనకంటే ఎటు అవకాశం ఉండదనుకో, ఎవరికైనా అవకాశం వచ్చే చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ఎక్కడన్నా ఒక వంద మీటర్ల రోడ్డు ఇచ్చినా కూడా వాని జీవితాంతం ఒక తరం బతికిపోద్ది అనేటువంటిది కనిపిస్తుంది. అంటే ఇది కొంచెం మన యొక్క ఎక్కువగా కనపడుతున్నా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఇలా ప్రభుత్వ యొక్క సొమ్మును వృధా చేయడం కొత్త ఏం కాదు. ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాతనే మీకు అందరికీ బాగా గుర్తుందంటే ప్రభుత్వం వచ్చిన ఒక ఐదు నెలలకే విజయవాడలో ఒక మీటింగ్ జరిగింది. అన్ని శాఖలకు సంబంధించి హెచ్ఓడీలు, కలెక్టర్లు, చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం వీళ్ళందరూ. ఆ రోజు ఒక్కొక్క ప్లేటు భోజనం ఖర్చు ఎంత రాసుకున్నారో తెలిసిన మూడు వేల రూపాయలు రాసుకున్నారు. అంటే మూడు వేల రూపాయలు అంటే నాకు తెలిసి మంచి ఫైవ్ స్టార్ పోయి బఫెట్లో పోయి వెళ్ళినా కూడా అన్లిమిటెడ్ ఫుడ్ కూడా ఒక పదహైదు వందలు మించి దాటదు. అట్టా అది మూడు వేల రూపాయలు ఖర్చు రాసుకున్నారు. పోనీ అక్కడ ఏం పెట్టారు లాస్ట్కు? అన్నము, రసము, సాంబారు, పప్పు, పెరుగు, ఒకటో రెండు రకాల స్వీట్లు, ఒక స్నాక్స్ ఐటమ్ పెట్టినట్టు. ఆ రోజు ఆ అంశం మనం కూడా వీడియో చేసినాం లేండి, అది వన్ ఇయర్ కిందటి అంశము. అంటే ఇవన్నీ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఒక దానికి ఖర్చు పెడుతున్నది మంచినీళ్ళలాగానే ఖర్చు పెట్టేస్తారు. ఇదే కాదు, మీరు చాలా అంశాలు తీసుకుంటే ఈరోజు ఈ యొక్క అమరావతిలో తాత్కాలికంగా నిర్మించినటువంటి సచివాలయం కానీ, అంతకుముందు ఉన్నటువంటి కోర్టు కానీ, ఇవన్నీ కూడా వేల కోట్ల రూపాయలతో నిర్మించినవే. అంతకుముందు టర్ములు ఆయన ఉన్నప్పుడు పట్టిసీమ కూడా దాదాపు పదహారు వందల కోట్లు, పదమూడు వందల కోట్లతో నిర్మించిండ్రు. అంటే ఏదైనా ఒక దాన్ని నిర్మించాలంటే చంద్రబాబు నాయుడు గారు మన ఊహకు అందని విధంగా ఖర్చు ఉంటుంది. మరి ఆ ఖర్చు అంతా కూడా ఖచ్చితంగా చెప్పాలంటే ప్రజల మీద భారం. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఏమంటారు, మామూలుగా అమరావతికి ఒక్క రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు, తనను తానే నిర్మించుకునేటువంటిది అంటాడు. మరి తనను తానే నిర్మించుకుంటే నిన్నే స్పెషల్ పర్పస్ వెహికల్ కింద దాన్ని డెవలప్ చేయాలని ఆదేశాలు కూడా ఇచ్చిండ్రు. మరి అదంతా ఎక్కడి నుంచి వస్తుంది? అదంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరి మీద పడుతుంది ఆ భారము? చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అంటే ఇవన్నీ పెద్ద ఏం కాదులే. నేను కూడా మా ఊరు పక్కన ఒక అతను చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండగా నీరు చెట్టు కింద వాళ్ళకు ఒక పనులు అప్పగించడం జరిగింది. వాడు చేసిన పనికి వానికి వచ్చిన డబ్బులు చూసిన తర్వాత నిజంగా తెలుగుదేశం లాంటి పార్టీలోనే ఉండాలబ్బా బతకాలంటే అని ఫీలింగ్ కలిగింది. సరే, మనం అంటే పోలేమనుకో, వేరే విషయము. నిజంగా మనసు చంపుకొని ఎవడన్నా లబ్ధి పొందాలి, హడావుడి చేయాలనుకుంటే ఖచ్చితంగా సరైనటువంటి వేదిక ఏదంటే తెలుగుదేశం పార్టీ. తినడానికి తిండి లేనాడు ఐదేళ్ల కాలంలో నీరు చెట్టు పేరుతో కారు, ట్రాక్టర్లు, పల్లెల్లో డ రెండు ఫ్లోర్ల ఇండ్లు బ్రహ్మాండంగా సమకూర్చినాయి సమకూరినాయి. మరి అంటే ఇవన్నీ మనం చెప్పినప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే మీకు పడక చెప్తుంటారులే అనుకుంటారు. పడకేం కాదు, అసలైనటువంటిది గ్రౌండ్ రియాలిటీ ఇదే. ఏం ఇప్పుడేం చూసుకోండి, ఒకటే కాదు జరుగుతున్న చాలా పనులు ఉన్నాయి. వాటిల్లో వాళ్ళు కడుతున్న నిర్మాణాలకు, చేస్తున్న ఖర్చుకు, ప్రభుత్వం అనుమతించినటువంటి ఖర్చుకు ఎక్కడే కానీ పొంతన ఉండదు. చూద్దాం, ఒక కిలోమీటర్కు నూట డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్లతో కట్టబోతున్న అదే నిర్మించబోతున్నటువంటి రహదారిని కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా నేనైతే అమరావతి పోయి చూసి వచ్చా ఒకసారి. ఎందుకంటే చూడకపోతే అది మళ్ళా మనం ఎటు ఇంతవరకు అయితే పెద్దగా ఈ ప్రపంచ వింతలను చూడలేదు. బహుశా ఇది కూడా వాటి సరసన నిలబడేటువంటి అవకాశం ఉంది. అదిగాక వాళ్ళకి ఆ ట్రాక్ రికార్డు కూడా ఉంది. ప్రతి అంశాన్ని కూడా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులు ఎక్కించడానికి మనం చూసినాం కదా, సాగర తీరాన నమో గారి నాయకత్వంలో యోగాసనాలు వేసి అది ఒక రికార్డు నెలకొల్పినరు. అదేవిధంగా పోలవరానికి సంబంధించి కాంక్రీట్ ఒకే రోజులో ఎన్నో మీటర్లు వేసి అది ఒక రికార్డు ఉంది. ఇట్లా ప్రతిదీ చాలా రికార్డులు ఉన్నాయి. ఆ రికార్డులన్నీ కూడా మన పూజ్యశ్రీ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాత్రమే వాటంతటికి అవే దగ్గరకు వచ్చేస్తాయి అన్నమాట. బహుశా ఇది కూడా వాటి సరసన చేరేటువంటి అవకాశం ఉంది. కంప్లీట్ అయిన తర్వాత అందరూ కూడా తప్పక చూడండి. ఇంతకంటే ఏం చెప్తాం చెప్పండి. చూడండి, ప్రజలు ఆలోచించాలి మరి.